ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam Rajulapalem, Yerpedu మండలం, తిరుపతి జిల్లా. శ్రీ రమణ భాషణముకు జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమములు 456వ పేజీలో 403వ భాషణం సత్సంగం జరుగుతూ ఉన్నది. ఏప్రిల్ 17, 1937లో ఈ 403 భాషణముల గురించి ఒక భక్తుడు అడిగాడు. మోడరన్ సైకలాజికల్ రివ్యూలో ఒక వ్యాసం, దానిలోని విచికిత్స. 1, హృదయ కేంద్రం ఎచ్చటనో నిర్ధారించడం ఏ పరికరాలతోనైనా సాధ్యమా? ఇది ప్రశ్న. రెండవది, ఆధ్యాత్మిక సాధనలో పరిణితులైన వారి అనుభవాలను యంత్రలేఖన చేయడానికి తగిన సుముఖులైన తత్వ సాధకులు దొరుకుతారా? ఈ రెండు ప్రశ్నలు రమణ భగవానుణ్ణి అడిగారు భక్తులు. దానిలో మొదటిది చూడండి. స్వామి, హృదయ కేంద్రం ఎచ్చటనో నిర్ధారించడం ఏ పరికరాలతోనైనా సాధ్యమా? ముందు వారములో మనం హృదయాన్ని గురించి మాట్లాడుకున్నాం. ఆ హృదయం ఎక్కడుంది, అసలు హృదయం అంటే ఏందో చర్చ జరుగుతూ ఉన్నది. మనం 402వ భాషణములో కూడా అది చర్చించుకున్నాం. ఇప్పుడు అదే ప్రశ్న మళ్ళీ భక్తులు అడిగారు. ఏ భగవాన్, హృదయ కేంద్రం, ఈ హృదయం ఎక్కడ ఉంది, దానిని నిర్ధారించడం ఏ పరికరముతో అయినా సాధ్యమా? ఉదాహరణకు బీపీని కొలవడానికి ఆ బీపీ మిషన్ చెక్ చేస్తారు, షుగర్ తెలుసుకోవడానికి షుగర్ మిషన్తో చెక్ చేస్తారు. అలా హృదయం ఎక్కడుందో తెలుసుకోవడానికి ఏదైనా పరికరం సాధ్యం ఉన్నదా? ఏదైనా సాధించబడుతుందా?
దానికి భగవాన్, అయ్యా ఎవరికి తోచింది వారు మాట్లాడుతున్నారు. శ్రీ భగవాన్ అన్నారు, ఆత్మ సాక్షాత్కారం, ఇంగ్లీష్లో సెల్ఫ్ రియలైజేషన్ గ్రంథములో ఈ విధంగా ఉంది. ఏమని? నేను నిశ్చేతున్నైనానని, అంటే మృత్యు లక్షణాలు నన్ను పైకొన్నవని రాశారు. కొంతమంది రాశారు, నేను మృత్యు లక్షణాలతో పోయానని. అంతసేపు నేను తెలివితోనే ఉన్నాను, నేను మృత్యువాతలో పడలేదు. నాకు మృత్యు లక్షణాలు వచ్చినప్పటికీ కూడా నేను తెలివితోనే ఉన్నాను. నా భౌతిక హృదయ స్పందనం ఆగడం, అదే వేళ హృత్ కేంద్రం అబాధితంగా చురుకుగా వర్తిల్లుతుండడం అన్నీ నేను ఎరిగే ఉన్నాను. చూసారా, నా భౌతిక హృదయం, నా గుండెకాయ ఆగిపోయింది. అది నేను చూస్తున్నా, నాకు తెలిసింది, నా గుండెకాయ ఆగిపోయింది. అదే వేళ హృత్కేంద్రం, నా హృదయ కేంద్రం, నా హృదయ కేంద్రం అబాధితంగా ఏమి బాధ లేకుండా చురుకుగా వర్ధిల్లుతుండడం, చురుగ్గా పనిచేస్తూ ఉండడం కూడా నేను ఎరిగే ఉన్నాను. అది నాకు వచ్చిన అనుభవం. నా భౌతికమైన గుండెకాయ ఆగిపోయింది, నాకు తెలుస్తా ఉంది. అదే సమయంలో నా హృదయ కేంద్రం పనిచేస్తూ ఉన్నది కూడా నేను ఎరిగే ఉన్నాను. కట్ చేసినాను. సుమారు 15 నిమిషాలుండి ఉంటాం. నాకు జరిగిన ఆ అనుభవం 15 నిమిషాలు. ఈ సంఘటన రెండవది తాబేటి బండ వద్ద జరిగిన అనుభవం. అది అంటే మనం వెళ్ళి చూసాం. ఆ విరూపాక్ష గుహకాండ దగ్గర నుంచి పచ్చయమ్మాల్ కోవెలకి వెళ్లే దారిలో మధ్యలో వస్తుంది అది తాబేటి బండని. ఆ పచ్చయమ్మల్ కోవెలకు స్నానానికని వెళ్ళేటప్పుడు జరిగిన సంఘటన ఇది. దాన్ని చెప్తున్నాడు రమణ మహర్షి. అప్పుడు నాతో పాటు శ్రీయుతులు విశ్వనాథ అయ్యర్, నారాయణ రెడ్డి మరికొందరు తమ చేతనులు భగవాన్ పక్షం పైనుంచి చేతులు వారి హృదయ కేంద్రం కుడివైపు ఉన్నదన్నారట. వారికి ఆ భాగ్యం లభించింది నిజమేనా అని అడిగారు రమణులు. భగవాన్, మీకు ఆ అనుభూతి కలిగినప్పుడు ఆ విశ్వనాథ అయ్యర్ గారు, నారాయణ రెడ్డి గారు మీ వక్షస్థలం కుడివైపున చేతులు పెట్టి అక్కడ హృదయ స్పందన ఉన్నట్టుగా కనుగొన్నారట, నిజమేనా? భగవాన్ అవును అన్నాడు. వాళ్ళు కూడా అదే విషయాన్ని నిర్ధారించారు, నిజమేనయ్యా. హృత్ స్థానాన్ని నిర్ణయానికి హస్తస్పర్శ చాలితే సూక్ష్మములైన యంత్ర పరికరాలకది అసాధ్యం కాజాలదన్నారు ఇంకొకరు. నిజమేనయ్యా, దాన్ని ఒక చేతితో స్పర్శించి హృదయ స్థానాన్ని మనం కనుగొనడమే నిజమైతే యంత్రాలకి అదెందుకు సాధ్యం కాదు అని అడిగారు.